Welcome to CTV Telugu. Cherlopalli గ్రామంలో ఆదివారం సాయంత్రం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. సర్వేపల్లి సమన్వయకర్త సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటింటి సందర్శన చేయడంతో గ్రామస్తులు ఆనందంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ సమస్యలను తెలుసుకున్నారు. రాజగోపాల్ రెడ్డి వెంట ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, సొసైటీ అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య, గ్రామ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చెర్లోపల్లి గ్రామంలో జరుగుతూ ఉంది. మనుబోలు మండలం ప్రతి ఒక్క గ్రామం తిరుగుతూ ఉన్నాం. సోమిరెడ్డి గారు అయితే మొన్న మడవనూరు వర్షం పడినా కూడా లెక్క చేయకుండా తిరిగారు, ప్రతి కాలనీ తిరిగారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో వచ్చిన పథకాలన్ని విషయాలు ప్రతి ఇంటికి వివరిస్తూ ఉన్నాము. ఎవరికైనా రాకపోతే నోట్ చేసుకుంటా ఉన్నాము. మాతో పాటు ఒక యాప్ తీసుకొని బూత్ ఇన్ఛార్జ్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు మాతో పాటు వస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఆ ఇష్యూస్ నోట్ చేసుకొని మనం ప్రభుత్వానికి, పార్టీకి పంపించేదానికి ఒక అవకాశం ఉంది. సో ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, మా బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి పార్టిసిపేట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పథకాలు చేరుతున్నాయా లేదా, చేరకపోతే ఇబ్బందులు ఏంటి, ఏ ఏ ప్రాబ్లమ్స్ వల్ల చేరటం లేదు, అది ఎలా అప్లై చేసుకోవాలా, సచివాలయం సిబ్బంది వాళ్ళతో కరెక్ట్గా వర్క్ జరుగుతూ ఉందా లేదా, అటువంటి విషయాలన్నీ తెలుసుకుంటా ఉన్నాము. బ్రహ్మాండంగా ప్రతి ఇంట్లో బాగా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. మా ప్రభుత్వం పథకాల గురించి బాగా వాళ్ళకి అవగాహన ఉంది. అన్ని పథకాలు చేరుతున్నాయని చెప్తున్నారు. తల్లికి వందనం కార్యక్రమం మేము ప్రామిస్ చేసినట్టే, బాబు గారు ప్రామిస్ చేసినట్టే ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి 13,000 లెక్కన అందించేశారు. అవన్నీ చేరిపోయినాయి. ఒక్కరో ఇద్దరు అంటే ఫస్ట్ క్లాస్ పిల్లలు కానీ, లేకుంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కానీ కొంచెం లేట్గా పడుతున్నాయి. రెండో విడత, మూడో విడత డబ్బుల్లో ఆ డబ్బులు కూడా పడిపోతాయి. అదేవిధంగా సూపర్ 6 ప్రామిస్లు ఏదైతే బాబు గారు ఎలక్షన్ అప్పుడు ప్రామిస్ చేశారో సూపర్ 6 అవన్నీ వన్ బై వన్ నెరవేర్చుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ప్రామిస్లన్నీ నిలబెట్టుకుంటా ఉన్నాము. రేషన్ గురించి కూడా ఒక కొత్త ప్రక్రియ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మార్చి ఇంతకు ముందున్న రేషన్ షాపుల ప్రక్రియకే మళ్ళీ పాత పద్ధతికే తీసుకొచ్చారు. దానివల్ల ఉండే అడ్వాంటేజెస్ ఏదైతే ఈ వ్యాన్లు వస్తాయి, ఇంటికి డోర్ డెలివరీ చేస్తామని చెప్పి మోసం చేశారో, డోర్ డెలివరీ కాదు, ఊరవతల ఓ దగ్గర పెట్టుకుని ఆడికే వచ్చి తీసుకోవాలంటారు. ఆడ మళ్ళీ తమ్ముపడదు మళ్ళీ అంటారు. వాళ్ళు వచ్చినప్పుడే రావాలా. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పనికి లేబర్ పనికి వెళ్ళే వాళ్ళు, వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు. ఆ వచ్చినప్పుడు పనులు ఆపుకొని ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది. అటువంటి లేకుండా 15 రోజుల పాటు ఎప్పుడు వాళ్ళకి వీలు పడితే, ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి రేషన్ షాప్లో బ్రహ్మాండంగా రేషన్ తీసుకుంటున్నారు. అది కూడా ప్రజలకి ఏమి ఇబ్బందులు లేవు. ముఖ్యంగా ఈరోజు చెర్లోపల్లిలో మేము గమనించింది ఎస్టీ కాలనీలో ఇల్లు అన్నీ 20 ఏళ్ల క్రితం కట్టిన ఇల్లే, పేదోళ్ళ ఇల్లు ఎస్టీ కాలనీలో అవన్నీ ఒరుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉంటున్నారు. అవన్నీ నోట్ చేసుకున్నాము. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమందికి ఇళ్ల స్థలాలు అవైలబుల్గా ఉన్నాయి, ఆ స్థలాలలో కొత్త శాంక్షన్స్ చేయిస్తాము. మిగిలిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు అలాట్ చేయించి దాంట్లో ఇల్లు శాంక్షన్ చేయిస్తాము. నేను కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్ ముందు వచ్చాడంట, వచ్చి పల్లె నిద్ర అని చెప్పి డ్రామా చేసి మొత్తం తోసేయండి ఇల్లు నేను కట్టించేస్తానని చెప్పాడంటే తర్వాత అడ్రస్ లేడు. ఇటువంటి పనులు చేస్తుంటాడు ఆయన. చేసేదేదో నీట్గా చేస్తే అది ఓకే, కట్టించి వచ్చి కూర్చో నిద్ర ఇళ్ళన్నీ కట్టించేసిన తర్వాత వచ్చి నిద్ర చేయి, తోసేయమని ఎందుకు చెప్పాలా? పేదోళ్ళతో ఎందుకు ఆడుకోవాలి? నువ్వు కొంతమంది గుడిసెలు వేసుకుని ఉంటున్నారు, తోసేయమన్నాడు అని చెప్పి తోసేశారంట. అట్ట కాకుండా మా ప్రభుత్వం శాంక్షన్ చేయించి దగ్గరుండి వాళ్ళకి ఆ 2.5 లక్షల రూపాయలు వాళ్ళకి నీట్గా ఇల్లు కట్టించి వాళ్ళకి అందరినీ సెట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదైనా డ్రైనేజ్ ఇష్యూస్ ఉంటే అవి కూడా నోట్ చేసుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తాము. ప్రజలకి కావాల్సిన పనులు, డబ్బులు తినడానికి అవకాశం ఉండే పనులు వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోయి డబ్బులు తినేసి వెళ్ళిపోయారు. అట్ట కాకుండా వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలే చేసుకుంటూ డెవలప్మెంట్ చూసుకుంటూ దాంతోపాటు సంక్షేమం కూడా చూసుకుంటూ మా నాయకులందరూ ప్రతి ఇంటికి తిరిగి అన్ని ఇష్యూస్ నోట్ చేసుకున్నారు. సో ఇదే విధంగా ప్రజల్లో ఉంటూ ఇంటింటికి ప్రతి గడపకి ప్రభుత్వాన్ని మేమే తీసుకొచ్చి వాళ్ళకి అన్ని ఇబ్బందులు సాల్వ్ చేసేటట్టు చూసుకుంటాం. Thank you so much.
Sir ఇంకోటి సార్.